మహాభారతం: ద్రోణపర్వం తెలుగులో 44వ ఎపిసోడ్.
భీష్మ పతనంతో కురుసేనకు సర్వసైన్యాధిపత్యం ఎవరికివ్వాలన్న మీమాంస జరిగింది. దుర్యోధనుడు కర్ణుని సంప్రదించి కౌరవసైన్యాధిపత్యాన్ని ద్రోణాచార్యులవారికి ఇవ్వటానికి నిర్ణయించాడు. సమస్త రాజలోక సమక్షమంలో ద్రోణునికి వేదమంత్రోక్త సహితంగా కురుసైన్యానికి సేనాధిపతిగా నియమించాడు దుర్యోధనుడు. గురుదేవ ద్రోణాచార్యుల వారికి జయమగుగాక అంటూ అందరూ నినాదాలు చేశారు. ద్రోణుడు తనకిచ్చిన గౌరవానికి ఎంతగానో ఉప్పొంగపోయాడు. దుర్యోధనా, నీవు నాకిచ్చిన ఈ గౌరవానికి నేనెంతగానో సంతసిస్తున్నాను. నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు ద్రోణుడు. గురువర్యా, ధర్మరాజును ప్రాణాలతో పట్టి నాకు అప్పగించండి. దుర్యోధనుని కోరికకు సంతసించాడు ద్రోణుడు. దుర్యోధనా, ధర్మరాజును చంపమని కోరుకోకుండా బంధించి అప్పగించమంటున్నావు. దీనిలో అంతరార్థమేమిటో నాకు తెలియటం లేదు. గురువర్యా, మీరు ధర్మరాజును బంధించి తెస్తే మరలా జూదమాడి అడవులకు పంపిస్తాను. ఈసారి ఆజన్మ వనవాసం పందెంపెట్టి గెలుస్తాను అన్నాడు దుర్యోధనుడు. దుర్యోధనుని దురాలోచనకు ద్రోణుని మనస్సు కొద్దిగా బాధపడింది. సరే దుర్యోధనా, ఇచ్చిన మాట ప్రకారం ధర్మరాజును ప్రాణాలతో బంధిస్తాను. కాని అర్జునుడు నాకు అడ్డురాకూడదు. అర్జునుని అడ్డు లేకుంటే ధర్మరాజును తప్పక బంధిస్తాను. సరేనా? ద్రోణుని వాగ్దానానికి కురుసైన్యం కిలకిలలాడిపోయింది. యుద్ధముగిసి విజయం సాధించినంతగా ఆనందపడ్డారు. ఈ విషయం కూడా చారుల ద్వారా విన్నాడు ధర్మరాజు. ఈ వార్త వింటూనే తడబడిపోయాడు. వెంటనే అర్జునుని తనవద్దకు పిలిపించుకుని విషయాన్ని తెలియజేశాడు. అన్నయ్యా, నేను బ్రతికుండగా మిమ్ములను పట్టి బంధించటం అసాధ్యం. ఆ ద్రోణులవారే కాదు, యమునికైనా చేతగాని పని. మీరేమీ భయపడకండి. మీ తమ్ములు జీవించి ఉన్నంతవరకు మిమ్ములను పంతగించి తాకినవారు బ్రతికిబట్ట కట్టలేరన్నయ్యా. ఇక నుండి మీ కంటరెప్పలా మిమ్ముల్ని వెన్నంటి ఉంటాను. దీనిగురించి మీరేమీ ఆలోచించకండి. అర్జునుని మాటలతో స్థిమితపడ్డాడు ధర్మరాజు. 11వ రోజునాటి యుద్ధం ప్రారంభమైంది. యుద్ధం మొదలవుతుండగానే ద్రోణుడు రెచ్చిపోయాడు. పాండవ సైన్యాన్ని చెరగటం మొదలుపెట్టాడు. చిత్రవిచిత్ర బాణాలతో సైనికుల్ని భయభ్రాంతుల్ని చేశాడు. ఏనుగుల్ని నరికాడు. అశ్వాల్ని తరిగాడు. మంతా రక్తమయం చేశాడు. రణస్థల అరటితోటను నరికినట్లుగా నరికేస్తున్నాడు ద్రోణుడు. ఆనాటి యుద్ధంలో అందరి లుళలోనూ పడ్డవాడు అభిమన్యుడు. కౌరవ వీరులతో చెడుగుడు ఆడాడు. పౌరవరాజును పరుగులు తీయించాడు. కృతవర్మను గంగవెర్రు లెత్తించాడు. దెబ్బకు దెబ్బగా కురువీరుల్ని నీళ్లు త్రాగించాడు. అర్జునునికి తగిన కొడుకు అనిపించాడు. చెలరేగుతున్న అభిమన్యుని మీదకు సైంధవుడు వచ్చాడు. సైంధవుని రథాన్ని విరచి సారథిని చంపేశాడు.
దారి తెన్నూ తెలియక పరుగెత్తిపోయాడు సైంధవుడు. అభిమన్యుని చెల్లాటలు చూచిన శల్యుడు పరుగెత్తుకుంటూ వచ్చి శక్తి ఆయుధాన్ని అభిమన్యుని పైకి విసిరాడు. శల్యుడు విసిరిన ఆయుధాన్ని వడుపుగా పట్టుకుని తిరిగ మరలా శల్యుని మీదకే విసిరివేశాడు అభిమన్యుడు. దానితో శల్యుని సారథి హరి అన్నాడు. పసివాని చేతిలో పరాభవం పొందవలసివచ్చినందుకు కోపంతో మటమట మండిపోయాడు శల్యుడు. వెంటనే ఉక్కుగదతో అభిమన్యుని మీదకు కలియబడ్డాడు. అది గమనించిన భీమసేనుడు సుడిగాలిలా వచ్చి శల్యునితో తలబడ్డాడు. కొండను కొండ జీ కొన్నట్లుగా జీకొన్నారు శల్యభీములు. చివరకు భీముడు కొట్టిన దెబ్బకు శల్యుడు మూర్ఛబోయాడు. వెంటనే కృతవర్మ శల్యుని తన రథమీదకు తీసుకుని పోయాడు. యుద్ధరంగమంతా వెదికి ధర్మరాజును పట్టుకున్నాడు. ద్రోణుడు ధర్మరాజుకి సహాయకులుగా ఉన్నవారిని బాణాలతో ఎడాపెడా వాయించేశాడు. ధర్మరాజును రక్షించండి అంటూ అరిచారు సైనికులు. ఈ కేకలు విన్న అర్జునుడు ఆగమేఘాలమీద వచ్చి ద్రోణునితో తలబడి బాణవర్షం కురిపించాడు. రెండు చేతులతోనూ బాణాలను గుప్పించి వదిలాడు. ఇదే అదనులో ధర్మరాజు రథం నుండి దుకి తప్పించుకుని అర్జునుని చేరుకొన్నాడు. అర్జునుని సరధాటికి అల్లాడిపోయాడు ద్రోణుడు. అంతలో పొద్దుగ్రుంకింది. యుద్ధం నిలిచింది. ఆనాటి రాత్రి ద్రోణుని కలిశాడు దుర్యోధనుడు.
చూచావా దుర్యోధనా,
అర్జునుడు నాకు అడ్డురాకుండా ఉంటే ధర్మరాజును సునాయాసంగా నీకు అప్పగించేవాణ్ణి. త్రుటిలో తప్పించుకున్నాడు ధర్మరాజు. తన ప్రయత్నలోపం లేదన్నట్లుగా అన్నాడు. నాకిప్పుడు కావలసింది ధర్మరాజు కాదు,
అర్జునుడు.
ఏవిధంగానైనా అర్జునుణ్ణి పాండవులకు లేకుండా చేస్తే మనకు విజయం చేకూరినట్లే అంటూ తన మనసులోని కోరికను బయటపెట్టాడు దుర్యోధనుడు. అప్పుడు త్రిగర్తరాజైన సుశర్మ, దుర్యోధనా, అర్జునుని యుద్ధంరంగ నుండి దూరంచేసే బాధ్యతనాది. నా సోదరులతో కలిసి అర్జునుని మట్టుబెడతాను. రేపటి రోజుతో అర్జునుని చంపటమో మేము చావటమో జరుగుతుంది అన్నాడు. హాయిగా ఊపిరి పీల్చుకొన్నాడు సుయోధనుడు. 12వ నాటి యుద్ధం ప్రారంభమైంది. ద్రోణుడు గరుడ వ్యూహాన్ని, పాండవులు మండల వ్యూహాన్ని పన్నారు. యుద్ధ ప్రారంభంలోనే రణరంగానికి దక్షిణదిక్కున 40,000 రథసేనతో సుశర్మ అర్జునునికోసం కాచుకుని కూర్చున్నాడు. త్రిగర్తకు చెందిన సైనికులతో పాటుగా మద్రమావేల్లిక, లలిత తుండికేర రాజ్యాల సైనికులు కూడా సుశర్మతో కలిశారు. అర్జునుడు సుశర్మ సైన్యం మీదకు రథాన్ని మరలించాడు. సుశర్మ అర్జునునితో యుద్ధం చేస్తూనే యుద్ధరంగానికి చాలా దూరంగా అర్జునుడిని తీసుకెళ్లాడు. ఇదే అదనుగా భావించి ద్రోణుడు పాండవ సైన్యంపై పంజావిప్పాడు. భయపడ్డాడు ధర్మరాజు. అప్పటిదాకా నడిచిన యుద్ధం దొమ్మియుద్ధంగా మారింది. ఎవరిని ఎవరు చంపుతున్నారో తెలియరావటంలేదు. మత్స్య కేకయ పాంచాల సైన్యాన్ని పుడిపుడి చేస్తున్నాడు ద్రోణుడు. దిక్కుతోచని పాండవ సైన్యం పరుగులంకించుకుంది. నరకుని కొడుకైన ప్రాగ్జ్యోతిషపు భగదత్తుడు ఐరావతం వంటి మదపు టేనుగునెక్కి భీమునితో కలియబడ్డాడు. భగదత్తుడు ఎక్కిన ఏనుగు మహాయుద్ధ ప్రావీణ్యం కలది. ఏనుగుతోనూ భగదత్తునితోనూ అలుపెరుగక యుద్ధం చేశాడు భీముడు. కురువీరులు పాండవ సైన్యాన్ని ఊచకోతకోస్తున్నారని తెలియగానే అర్జునుడు త్రిగర్తవీరులను వదలి యుద్ధస్థలానికి మధ్యగా వచ్చి చేరుకొన్నాడు.
భగదత్తుని పరాక్రమం చూచాడు. వెంటవెంటనే భగదత్తుని పై వందల బాణాలను విసిరాడు. పాండవ సైన్యాన్ని చెల్లాచెదురు చేస్తున్న ఏనుగు బాణాల బాధకు మెలికలు తిరిగింది. ఇక సహించలేకపోయాడు భగదత్తుడు. తండ్రి నరకాసురుని నుండి తనకు సంక్రమించిన వైష్ణవాస్త్రాన్ని తీసి అభిమంత్రించి అర్జునుని మీదకు వదిలాడు. వైష్ణవాస్త్రాన్ని గుర్తించాడు కృష్ణుడు. చప్పునలేచి అర్జునునికి అడ్డంగా నిలబడ్డాడు. వైష్ణవాస్త్రం శక్తిహీనమై కృష్ణుని గుండెల్ని తాకగానే పూలహారంగా మారిపోయింది. అర్జునునికి గండం గడిచింది. వైష్ణవాస్త్రం నిష్ఫలం కావటంతో నిరుత్తరుడయ్యాడు భగదత్తుడు. అప్పుడు కృష్ణుడు, అర్జునా, వీడి తండ్రి నరకుడు నాచేత చచ్చాడు. వీడికి నీ చేతిలో చావు రాసిపెట్టి ఉంది. సంకోచించక వెంటనే సంహరించు అన్నాడు. అర్ధచంద్రాకృతిగల బాణం తీశాడు అర్జునుడు. గాండీవాన్ని గట్టిగా పట్టుకుని గురిచుచి బాణం విడిచాడు. భగదత్తుడు ఏనుగుతోపాటుగా పరలోకానికి వెళ్ళిపోయాడు. 500 వీరులతో శకుని తమ్ముళ్ళు వృషకుడు, అచలుడు అర్జునునితో కలియబడ్డారు. వాళ్లిద్దర్నీ 500 వీరులతో కలిపి అలవోకగా అమ్ములపాలు చేశాడు. 500 గాంధార రథికులతోపాటుగా తమ్ముళ్ళు చనిపోయిన వార్తవిని శకుని మహాపౌరుషంతో అర్జునునితో కలియబడ్డాడు. అప్పుడు అర్జునుడు, మామా, ఇది మాయాజూదం కాదు. నేను ధర్మరాజును కాదు. వెళ్ళు, లేకపోతే నాబాణాలకు నాశనమైపోతావు అంటూ హుంకరించాడు. శకుని భయపడి పరుగెత్తిపోయాడు. పాంచాల వీరులందరూ కూడగట్టుకుని ద్రోణుని మీదకు ఉరికారు. వారింకండగా దృష్టద్యుమ్నుడు నిలబడ్డాడు. దృష్టద్యుమ్న ద్రోణులకు మహాసంగ్రామమే జరిగింది. రెచ్చిన పిచ్చితో యుద్ధం చేశారు ఇద్దరు. కర్ణార్జునులు ద్వంద్వ యుద్ధం చేశారు. నికి కౌరవసేన బాగా నష్టపోయింది. మొత్తానికి ఆనాటి యుద్ధం అలా ముగసింది. పద్మవ్యూహం. 13వ దినంనాటి యుద్ధం ప్రారంభమయ్యింది. త్రిగర్తవారినే సంసప్తకులు అని అంటారు. వీరు చంపటానికే కాదు, చావటానికి కూడా వెనుకాడరు. వీరికి సుశర్మ నాయకుడు. గడచిన దినం మాదిరిగానే ఈనాడు కూడా మరలా అర్జునునితో తలపడి ఎలాగైనా అర్జునుని యుద్ధభూమి నుండి దూరం చేయటానికి ప్రయత్నిస్తున్నారు. ద్రోణాచార్యుడు పద్మవ్యూహం పన్నాడు. ఈ పద్మవ్యూహానికి చక్రవ్యూహమని కూడా మరో పేరు. వలయాకారంగా ఉండటం వల్ల దీన్ని చక్రవ్యూహం అంటారు. ఆనాటి రాజలోకంలో పద్మవ్యూహం ఛేదించి నిలువగలిగినవారు భీష్ముడు, ద్రోణుడు, కృష్ణుడు, అర్జునుడు, కృష్ణుని కొడుకు ప్రద్యుమ్నుడు మాత్రమే. వీరు తప్ప పద్మవ్యూహాన్ని ఛేదించగల రణధీరుడు, మగవీరుడు లేరుగాకలేరు. ద్రోణుడు పన్నిన పద్మవ్యూహానికి ముందు సింధుదేశపు జయద్రథుడు ప్రధాన రక్షకుడుగా నిలబడ్డాడు. జయద్రథునికి సహాయకులుగా శల్యుడు, శకుని, భూరిశ్రవుడు, సుయోధనుని 30 మంది సోదరులు నిల్చున్నారు. జయద్రథునికి సమభాగాన ద్రోణుడు నిలబడ్డాడు.
వ్యూహమధ్యంలో దుర్యోధన కర్ణ దుశ్శాసనులు నిలబడ్డారు. చాలా పడక్బందీగా పద్మవ్యూహాన్ని తయారుచేశాడు ద్రోణుడు. చింతాక్రాంతుడయ్యాడు ధర్మరాజు. ప్రాణాలతో ధర్మరాజును బంధించిపెడతానన్న ద్రోణుని శపథం మాటిమాటికి ధర్మరాజుకి గుర్తుకొస్తోంది. ఆలోచనామగ్నుడైన ధర్మరాజుకి తటాలున ఒక విషయం గుర్తుకొచ్చింది. అర్జునుని కుమారుడైన అభిమన్యునికి పద్మవ్యూహం ఛేదించటం తెలుసుగదా అని గుర్తు తెచ్చుకుని వెంటనే అభిమన్యుని పిలిపించాడు. ఏమిటి పెదనాన్నా అంటూ వచ్చాడు అభిమన్యుడు. అభిమన్యు, పద్మవ్యూహాన్ని భేదించాలి. అదెంత పని పెదనాన్నా? కాని నాకు లోపలికి ప్రవేశించటం మాత్రమే తెలుసు, తిరిగి బయటకు రావటం మాత్రం తెలియదు పెదనాన్నా. నీకేం భయంలేదు నాయనా. సమస్త పాండవ వీరులు నిన్ను వెన్నంటి ఉంటారు. నీవు దారి చూపించు చాలు, మిగిలినది మేం చూచుకుంటాం అన్నాడు ధర్మజుడు. ఉత్సాహంతో ఊగపోయాడు అభిమన్యుడు. అర్జునునికి తగిన కొడుకనిపించుకుంటాను, కృష్ణునికి తగిన శిష్యుడనిపించుకుంటాను. ఆజ్ఞాపించండి పెదనాన్నా. అందరి ఆశీస్సులందుకుని సమరోత్సాహంతో రథమెక్కాడు అభిమన్యుడు. రథం పాదరసంలా పరుగెత్తింది. అభిమన్యుని రక్షణగా భీమధర్మజ, నకులసహదేవులు రథాలెక్కి అనుసరించారు.
తరువాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మా వీడియో మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మరచిపోకండి. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. సోషల్ మీడియాలో ఫాలో అవ్వండి. ఆదిపర్వం, సభపర్వం, అరణ్యపర్వం మరియు విరాటపర్వం PDF కింద డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ముందు వీడియోస్ చూడకపోతే కింద లింక్స్ ఉన్నాయి, చూడండి.